నమస్తే అండి ప్రేక్షకులకి. ఓం వదాహముఖం మమావశం కురు కురు స్వాహ అనే ఈ మంత్రాన్ని వశపరుచుకోవడానికి అలాగే వశీకరించుకోవడానికి ఈ మంత్రాన్ని ఎక్కువగా వాడతారు. ఎవరైతే మనకు దూరంగా ఉంటారో వాళ్ళని వశపరుచుకోవడానికి, అలాగే మనల్ని ఎవరైతే ఇబ్బంది పెట్టారో వాళ్ళను తిరిగి ఇబ్బంది పెట్టడానికి, అలాగే అనేక రకమైన వశీకరణ మంత్రాలతో సహా మీకు ఖచ్చితమైన వశీకరణ పూజ చేయగలుగుతాం. మీ ఫోటో పేర్లు, ఇద్దరి ఫోటోలు పేర్లు పంపించినట్లయితే కేవలం ఒక రోజులోనే వాళ్ళు మిమ్మల్ని ఇబ్బంది పెట్టిన వాళ్ళైతే చిత్రహింసలకు గురవుతారు. అలాగే మీకు దూరమైన వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళు మీకు వెంటనే దగ్గర అవుతారు. మా ఛానల్ని ముందుగా చూస్తున్నట్టయితే వెంటనే సబ్స్క్రైబ్.